ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఒకటే చెప్పారు. ఏంటి అంటే, కక్ష్యపూరిత రాజకీయాలు చేయొద్దు, ఎవరి మీద మనం ఏదో సాధించడానికి కాదు అధికారంలోకి వచ్చింది, ప్రజలకు సేవ చేయడానికి అని చెప్పి. సో పెద్ద మనుషులు ఇద్దరూ కూడా ఆ వ్యాఖ్యలు చేశారు, పాటించే వాళ్ళు పాటిస్తున్నారు, కొంతమంది పాటించటం లేదేమో అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే కొందరు నేతలు, అంటే ఏ కేటగిరీ కాకుండా బి కేటగిరీ, సి కేటగిరీ నేతలు కొంతమంది మీడియా చర్చల్లో కానీ లేకపోతే బహిరంగ వేదికల మీద కానీ లేదా వాళ్లే ఒక ప్రెస్ మీట్ పెట్టు, సోషల్ మీడియాలో వీడియో విడుదల చేసో అటు వైకాపాని హెచ్చరిస్తూ ఉన్నారు, మీకు రోజులు దగ్గర పడిపోయినాయి, మీ పని అయిపోయిందని చెప్పేసి. సో ఇలా అధికారం రాగానే ఈ కక్షపూరితమైనటువంటి చర్యలు లేదా వ్యాఖ్యలు ఏమాత్రం అంత మంచిని చేకూర్చవు, ప్రజలు హర్షించరు అనేది మనం ప్రీవియస్ గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ ఆ స్వాట్ అనాలిసిస్లో తెలుసుకున్నాం. అగైన్ మళ్ళీ అటువంటి తప్పులే కనుక టీడీపీ చేసినా లేదా కూటమి ప్రభుత్వం నేతలు చేసినా ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది. అయితే తాజాగా అచ్చెన్నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఇంకా ఎక్కువగా వైరల్గా మారాయి. ఆయన ఏమన్నారు అంటే, కార్యకర్తలు మీరు అధైర్యపడొద్దు, ఎవరూ ఇబ్బంది పడొద్దు, 18 గంటలు ఈ జిల్లా గురించి కార్యకర్తల గురించి పనిచేస్తాను, మీరు ఎప్పుడు వచ్చినా ఏ సమయంలో వచ్చినా ఏ పని చెప్పినా చేసి తీరుతాను. 5 ఏళ్ళు అవస్థలు పడ్డారు, 5 ఏళ్ళు అవమానాలు పడ్డారు, నేను మాటిస్తున్నాను, అధికారులతో నేను చెబుతాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ, ఎంఆర్ఓ, ఎండిఓ దగ్గరకు వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిళ్ళ పెట్టుకుని వెళ్ళండి, మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పనేంటి అని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులను లైన్లో పెడతా. ఎవరైనా ఒకరో ఇద్దరో అధికారులు నా మాట వినకపోతే ఏమవుతారో వారికి నేను చెప్పాల్సిన అవసరం లేదు అంటూ వార్నింగ్ ఇచ్చారు అచ్చెన్నాయుడు గారు. సో అచ్చెన్నాయుడు గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. అయితే దీన్ని చంద్రబాబు నాయుడు గారు పరిగణలోకి తీసుకుంటారా? ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని ఏమైనా చెప్తారా? లేకపోతే ఆరంభంలో ఉండేటటువంటి విజయానందంలో మాట్లాడినటువంటి వ్యాఖ్యల కింద పరిగణించి ఇగ్నోర్ చేస్తారా? చూడాలి. ఏదేమైనప్పటికీ ఈ వ్యాఖ్యలు అక్కడి కార్యకర్తల్ని హోరెత్తించాయి, ఆనందంలో ముంచాయి. కానీ ప్రభుత్వ వ్యవస్థలు అనేవి కొన్ని ఉంటాయి కదా, అక్కడ ఎల్లో బిల్లలు లేకపోతే పింక్ బిల్లలు ఇలా బిల్లల ఆధారంగా జడ్జిమెంట్లు లేకపోతే సేవలు ఉండకూడదు అనేది అక్కడ గ్రహించాల్సినటువంటి సత్యం. అండ్ ఇది మిశ్రమ స్పందన, ఈ యొక్క అచ్చెన్నాయుడు గారి యొక్క వ్యాఖ్యలపై మిశ్రమ స్పందన వస్తూ ఉంది. టీడీపీ క్యాడర్ చాలా వరకు ఆహ్వానిస్తున్నప్పటికీ కూడా అటు వైకాపా కౌంటర్ చేస్తూ ఉంది, యాజ్ యూజువల్ కౌంటర్ చేస్తుంది. బట్ కొంతమంది న్యూట్రల్గా ఉండేవాళ్ళు కూడా ఈ తరహా వ్యాఖ్యలు ఎందుకు అని పెదవి విరుస్తూ ఉన్నారు.